ఏదైతే మనం గోల్ పెట్టుకున్నామో గోల్ మనకు క్లారిటీ ఉండాలి, గోల్ పట్ల విజన్ ఉండాలి, కమిట్మెంట్ ఉండాలి. సో అది రియలిస్టిక్ ఉండాలి. అంటే నేను సాధించగలను, నేను ఈ పని చేస్తే నా గోల్కి రీచ్ అవుతా అనేది వర్క్ ప్రోగ్రెస్ మనకు రియలిస్టిక్గా కనబడాలి. మన జర్నీలో మనం చేసే పని ఒకటి, గోల్లో ఒకటి అయినప్పుడు ఈ యొక్క రియలిస్టిక్ ఏదైతే ఫ్యాక్టర్స్ ఉన్నాయో అది మ్యాచ్ కాకపోతే మన గోల్కి రీచ్ అవ్వలేము. మనం చేసే పని అయితే మనం ఎక్కడో వేరే గోల్లో ఉంటాం, ఆ గోల్కి మనం చేసే పనికి సంబంధమే లేదు. అలాంటప్పుడు మన గోల్కి ఎట్లా రీచ్ అవుతాం మనం? రియలిస్టిక్ ఉండదు, మన క్లారిటీ ఉండదు మన గోల్లో. కానీ టార్గెట్ గోల్ మాత్రం ఖచ్చితంగా అది అచీవ్ అవ్వాలన్న బలంగా ఉంటుంది. కానీ దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయకపోతే మనం ఫెయిల్యూర్స్ అయిపోతాం. చాలా వరకు ఫెయిల్యూర్స్కి రీజన్ ఇంప్లిమెంటేషన్ చేయకనే, లేజినెస్. ఇంప్లిమెంటేషన్ చేయం మనం. మనకి ఎంతసేపు షార్ట్ టర్మ్లో మనీ కావాలి, ఫాస్ట్ ఫాస్ట్గా రాగానే మనం ప్లాట్లు లక్షల్లో కోట్లలో సంపాదించాలన్న కాన్సెప్ట్తో వస్తాం. సేల్ ప్రాసెస్లో మీ యొక్క కమిట్మెంట్స్, మీ గోల్ క్లారిటీ ఉంచుకుంటే మీ యొక్క చుట్టూ ఉండే నెట్వర్క్ కానివ్వండి, నెట్వర్త్ కానివ్వండి, మీకు అవైలబిలిటీగా చూపిస్తాయి ఆ క్లారిటీ ఉంటే. అదే క్లారిటీ మనకు లేకపోతే మనం కంప్లీట్గా బ్లైండ్గా జర్నీ చేసినట్టే.